ఎడబాయని నీ కృపలో నడిపించిన నా దేవా, దయగలిగిన నీ ప్రేమలో నన్ను నడిపిన నా ప్రభువా, నీకేమి చెల్లింతు, నా ప్రాణమర్పింతు. నీకేమి చెల్లింతు, నా ప్రాణమర్పింతు. ఆయని నీ కృపలో. ఎడబాయని నీదు కృప నడిపించిన నా దేవా. ప్లే చేయి, ప్లే చేయి. అది ఆపు చెప్తా. Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వీడు కిట్టు, వీడిని మేము ప్రేమతో పెంచుకుంటున్నాం. సో దీనికి సంగీతం అంటే ఇష్టం. ఏదన్నా పాట అయినా ఏదన్నా మాట్లాడినా శ్రద్ధగా వింటూ ఉంటుంది. దయగలిగిన నీ ప్రేమలో నన్ను నడిపిన నా ప్రభువా, నీకేమి చెల్లింతు, నా ప్రాణమర్పింతు. నీకేమి చెల్లింతు, నా ప్రాణమర్పింతు. ఎడబాయని నీదు ప్రేమ.